ఛానల్లోకి స్వాగతం. జనవరి ఇరవై ఐదవ తేదీన వస్తున్న పౌర్ణమిలోపు Simha rasi వారికి ఈ సమయంలో ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇలా తప్పించుకోవటానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ యొక్క Simha rasi వారికి జనవరి ఇరవై ఐదవ తేదీలోపు పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఏంటి, అలాగే ఎటువంటి నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ విధంగా ఈ ప్రమాదం నుండి తప్పించుకోవాలి, అలాగే ఈ సమయంలో ఏ ఏ అంశాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. రాజకీయ నాయకులుగా ఎదగటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరు ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే, ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యకి పరిష్కారాన్ని కూడా అన్వేషిస్తారు. అలాగే ఎవరితో అయినా సరే వీరు తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ Simha rasi వారు క్రమశిక్షణకు, సమయపాలనకు, ఆరోగ్యానికి కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. అయితే ఈ Simha rasi వారికి జనవరి ఇరవై ఐదవ తేదీన వస్తున్న పౌర్ణమిలోపు ఈ సమయంలో ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో అంటే జనవరి ఇరవై ఐదవ తేదీలోపు మీరు అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక, అంటే మీరే ఓన్గా డ్రైవింగ్ చేస్తూ ఏదైనా వెహికల్ డ్రైవ్ చేస్తున్నట్లయితే ఆ సమయంలో మద్యం సేవించటం అనేది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. మీరు అర్ధరాత్రి గడిచిన తర్వాత మీరు మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం వల్ల ప్రమాదాలను మీకు మీరే కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం అనేది చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఈ విధంగా మీరు జాగ్రత్త పడ్డట్లయితే, అంటే ఈ విధంగా మీరు ఇటువంటి తప్పు పని కనుక చేయనట్లయితే ఎటువంటి ప్రమాదం మీ జోలికి రాదు. కాబట్టి ఈ విషయంలో మీరు గమనించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే ఈ Simha rasi వారికి మిగిలిన అంశాలు మాత్రం చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ తోటి ఉద్యోగస్తులతో మీ యొక్క రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎన్నో రోజులుగా విభేదాల కారణంగా మీకు దూరంగా ఉంటున్న తోటి ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో మీ దగ్గరికి వస్తారు. మీతో మనసు విప్పి మాట్లాడతారు. మీ మధ్య ఉన్న సమస్యలు పరిష్కారమవుతాయి. తిరిగి మీ యొక్క ఫ్రెండ్షిప్ ని కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ పై అధికారులు మీ శ్రమను గుర్తించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని పూర్తి చేసి వారి నుండి మీరు ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే Simha rasi వారికి ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకి ప్రమోషన్ కి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎంతో కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ అర్హత ఉంది కానీ మీకు ప్రమోషన్ మాత్రం లభించడం లేదు. ఎంతో కాలంగా దీనికి సంబంధించి మీరు నిరాశలో ఉన్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక Simha rasi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాధారణంగా సాగిపోతుంది. ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. మీ తోటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మీకు పోటీదారులుగా ఉన్న వ్యాపారవేత్తలు కూడా ఈ సమయంలో మీతో సఖ్యతగా మాట్లాడతారు. అలాగే మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మీ వ్యాపార భాగస్వాములతో మాత్రం చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో Simha rasi వారు అతి జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు అన్నీ కూడా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కుటుంబంతో కలిసి మీరు ఏదైనా టూర్కి వెళ్లటానికి కూడా ప్లాన్ చేస్తారు. ఈ విధంగా కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండబోతుంది. మీ పిల్లలు వారి వారి రంగాల్లో విజయాలను సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఈ సమయంలో బహుమతులు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఈ యొక్క సంతోషకరమైన సమయాన్ని ఎంతో సంతోషంగా ఆస్వాదించబోతున్నారు. ఇక ఈ యొక్క Simha rasi వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సమయంలో మీరు వ్యాపారం ప్రారంభించకపోవటమే ఉత్తమం. మీ యొక్క నిర్ణయాన్ని మరింత అనుకూలమైన సమయానికి వాయిదా వేసుకోవటమే చాలా ఉత్తమం. అధిక పెట్టుబడులకు కూడా ఈ సమయంలో మీరు దూరంగా ఉండటం చాలా మంచిది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే నూతన వ్యాపార అవకాశాల కోసం కానీ విదేశీ వ్యాపార అవకాశాల కోసం కానీ ఎదురుచూస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. మీ యొక్క భవిష్యత్తుకు మీరు తీసుకునే ఈ నిర్ణయం చక్కటి పునాది వేయబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారికి ఈ సమయంలో అంటే జనవరి ఇరవై ఐదవ తేదీలోపు కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు, కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు, మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక ప్రమాదమైతే పొంచి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థికపరమైన అంశాలు చూసినట్లయితే కనుక మీకు ఆర్థికంగా ఎటువంటి నష్టాలు అనేవి ఉండటం లేదు. ఈ సమయంలో సామాన్యమైన జీవితమైతే ఆర్థిక విషయాల్లో కనిపిస్తుంది. కొన్ని ఒడిదొడుకులు, సమస్యలు అంటే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే Simha rasi వారికి ఈ పౌర్ణమి లోపు చూసుకున్నట్లయితే కనుక దైవారాధన చేయటానికి, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనటానికి మీరు అధికంగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. దైవారాధనలో మీకు వీలైనంత సమయాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే నిత్యం సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే ఆ పుణ్య ఫలితం కూడా మీకు దక్కుతుంది. మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు నలుగురికి మంచి చేసేవిగా ఉండాలి. అలాగే దైవ నామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపాలి. అప్పుడు ఖచ్చితంగా మీరు ఇంకా ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. ముఖ్యంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి బయటపడటానికి మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆల్కహాల్ సేవించి మీరు ఓన్గా డ్రైవింగ్ చేస్తూ అర్ధరాత్రి తర్వాత ప్రయాణం చేయటం అనేది చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అంటే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించినట్లయితే కనుక మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలనైతే మీరు చూస్తారు. కాబట్టి Simha rasi వారు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాలి. దాన ధర్మాలు చేయాలి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా మీరు సహాయాన్ని అందించినట్లయితే ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా శని భగవానుడికి దీపారాధన చేయాలి. అలాగే శని భగవానుడిని నిందించే విధంగా మాట్లాడకూడదు, అవమానపరచకూడదు. శనికి మీకు వీలైన సమయంలో పూజలు చేసినట్లయితే శని ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. అలాగే శనివారం రోజు ఆలయానికి వెళ్లి నల్ల నువ్వులని, నల్లని వస్త్రాలని, నల్లని వస్తువులని పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే శని భగవానుడు తన యొక్క అనుగ్రహాన్ని మీపైన కురిపిస్తాడు. చూశారు కదండి, Simha rasi వారికి జనవరి ఇరవై ఐదవ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమిలోపు పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, అలాగే ఏ విధంగా ఆ ప్రమాదం నుండి తప్పించుకోవాలి, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.